హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మన వీడియోలోనే టాపిక్ వచ్చేసి కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు సంబంధించిన మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాలకు వెళ్ళిపోదాము. ఇక 1వ తేదీనే ఉద్యోగులకు జీతాలు ఇస్తున్నాము, ఇది సర్కారు పెద్దలు చెప్పిన మాట. కానీ రాష్ట్రంలోనే అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగులు 1వ తేదీన వేతనం పొందక నెలలు కావస్తుంది. ఇక రేవంత్ ప్రభుత్వం కొలువు తీరి రెండేళ్లైనా పరిస్థితుల్లో మార్పు రాకపోవడంతో పలు శాఖల్లోనే చిరుద్యోగులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇక సమగ్ర శిక్షలో పనిచేస్తున్న ఉద్యోగులకు 20 రోజులు ఆలస్యంగా ఒక నెల వేతనాలు మాత్రమే ఇచ్చారు. సమకాలానికి వేతనం ఇస్తామన్న హామీ ఇంతవరకు నెరవేరలేదు. సకాలంలో వేతనాలందక ఆయా ఉద్యోగులంతా రోజువారీ ఖర్చుల కోసం అష్టకష్టాలు పడుతున్నారు. ఒక్కో శాఖలో 6 నుంచి 8 నెలల వేతనాలు పెండింగుల్లో ఉండటంతో తమ కుటుంబాలు అర్ధాకలితో అలమటిస్తున్నాయని వాపోతున్నారు. ఇక రాష్ట్రంలో అన్ని ప్రభుత్వ శాఖల్లో 4 లక్షలకు పైగా ఉద్యోగులు పనిచేస్తున్నారు. హెచ్ఓడీలు, ప్రధాన కార్యాలయాలు, జిల్లా మండల కార్యాలయాలు, క్షేత్రస్థాయిలో అవుట్సోర్సింగ్, పార్ట్ టైం, కాంట్రాక్టు ప్రాతిపదికన వీరంతా పనిచేస్తున్నారు. కొన్ని ప్రభుత్వ శాఖలు నేరుగా వీరిని నియమించుకోగా, మరికొన్ని శాఖలు జిల్లాల వారీగా మ్యాన్ పవర్ ఏజెన్సీల ద్వారా నియామకం చేసుకున్నాయి. కొన్ని ఏజెన్సీలు నిర్దేశిత సంఖ్యలో నియమించకుండా లక్షలు స్వాహా చేస్తున్నట్లు ఆరోపణలు అయితే ఉన్నాయి. నెలల తరబడి వేతనాలు చెల్లించకుండా పీఎఫ్, ఈఎస్ఐ వంటివి కూడా తమ ఖాతాల్లో జమ చేయకుండా వ్యక్తిగతంగా వాడుకున్నట్లు ఉద్యోగులు ఆరోపిస్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి పెండింగ్ వేతనాలు విడుదల చేయాలని ఉద్యోగులు కోరుతున్నారు.